నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రజెంట్ హైదరాబాద్లో కుదిపేస్తున్న ఒక వార్త రేవ్ పార్టీ. దీంట్లో సినిమా వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ ఉన్నారు, అలాగే యువత కూడా చాలామంది ఈ పార్టీకి వెళ్ళారు. ఇప్పుడు ఎక్కడ చూసినా అందరూ ఈ టాపిక్ గురించే మాట్లాడుతున్నారు. అసలు ఈ రేవ్ పార్టీ కల్చర్ ఎక్కడ ప్రారంభమైంది, ఈ రేవ్ పార్టీస్లో జరిగే తంతు ఏంటి, సినిమా వాళ్ళు ఇన్వాల్వ్ అవడానికి రీజన్స్ ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ప్రముఖ అనలిస్ట్ హేమ్ సుందర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్లీజ్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, హైదరాబాద్లో ఎక్కడ చూసినా ప్రజెంట్ ఇప్పుడు మనకు బాగా వినిపిస్తుంది ఏంటంటే రేవ్ పార్టీ. రీసెంట్గా బెంగళూరులో జరిగింది. దాంట్లో పొలిటికల్ వాళ్ళు ఉన్నారు, సినిమా వాళ్ళు ఉన్నారు, ఇవంతా నడుస్తూ ఉంది. ఏంటి సార్ అసలు ఈ రేవ్ పార్టీస్ ఎందుకు జరుగుతాయి, సినిమా వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు?
మనకి ఇప్పుడు దాకా ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇవే తెలుసు.
అవును సార్.
ఎన్నికలు కౌంటింగ్ అయ్యే వరకు కూడా ఈ పార్టీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఈ కౌంటింగ్ లోపే ఈ రేవు పార్టీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ YSRCP పార్టీలో ఒక వ్యక్తి నాయకుడు దీంట్లో వెనకాల ఉన్నట్టుగా పేరు బయటకు వచ్చింది, కాకాని గోవర్ధన్ పేరు.
అవును.
అంటే ఏ పార్టీ జరిగినా పెద్ద పెద్ద రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా అయితే ఈ రేవు పార్టీలు అంటే జరగవు. ముఖ్యంగా ఏంటంటే రేవు పార్టీని మన రకాలుగా చెప్తూ ఉంటారు, ఎలా పుట్టింది ఏంటని దాని మీద. మనకి దీనికి బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే 1950sలో ఇంగ్లాండ్లో ఇది మొదలైంది అంటూ ఉంటారు. అంతకుముందు హిప్పీ కల్చర్ ఉండేది, ఆ హిప్పీ కల్చర్ కాస్త రేవు పార్టీకి మారింది అంటూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే రేవు పార్టీ అంటే రివైవల్ పార్టీ, అంటే పునరేకీకరణ సందర్భంగా పెట్టిన పార్టీకి అంటూ ఉంటారు. కానీ అది కాదు, ఇది సపరేటు. ఎందుకంటే లిమిటెడ్ పర్సన్స్ అన్లిమిటెడ్ ఎంజాయ్మెంట్, అదే వీళ్ళ టార్గెట్. రేవు పార్టీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే డబ్బున్న వాళ్ళు చేసుకునే పార్టీగా చెప్పొచ్చు.
రేవ్ పార్టీస్లో
మనకి
మరి దీనికి సినిమా వాళ్ళు ఎందుకు లింక్ అవుతున్నారు అసలు?
అది గ్లామర్. ఇప్పుడు టీవీ, సినిమా వీళ్ళందరూ ఏంటంటే కొద్దిగా తెర మీద కనిపించే వాళ్ళతో మనకు ఎంజాయ్మెంట్ చేసుకుంటే అది ఒక థ్రిల్గా ఫీల్ అవుతూ ఉంటారు. దానివల్లే గ్లామర్ ప్రపంచం దీనికి ఇట్లాంటి పార్టీలకి బాగా దగ్గర అవుతుంది. కొంతమంది మీడియేటర్స్ ఏంటంటే చేరి వీళ్ళని ఒకళ్ళని ఒకళ్ళని తీసుకొచ్చారనుకోండి, ఒకళ్ళు పట్టున్నారనుకోండి, వాళ్ళ ద్వారా ఇంక నలుగురు ఐదుగురు దొరుకుతారు. ఎందుకంటే నేను ఈ పార్టీకి వెళ్ళాను, ఇంత సంపాదించాను అనగానే అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అది దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు కూడా గ్లామర్ పెరుగుతుంది, చాలామంది వస్తారు. బయట వ్యక్తులను రప్పించడానికి ఇది ఉపయోగపడుతుంది. వాళ్ళని పెద్ద పెద్ద తారల పేర్లు చెప్పి వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, టీవీ యాక్టర్ వీళ్ళు వస్తున్నారు అని చెప్పగానే టెంప్ట్ అవుతారు ఆటోమేటిక్గా.
అంటే ఇది ఒక ప్రైవేట్ పార్టీలా చేసుకునే పార్టీకి అంటే మహా అయితే ఒక 50 మంది వరకు ఉండొచ్చా సార్ ఈ పార్టీలో, లేకపోతే 20-30 మంది ఉంటారంటారా?
ఇది ఒక రోజులో చేసుకోవచ్చు అంట, 3 రోజులు చేసుకోవచ్చు అట, 2 రోజులు చేసుకోవచ్చు, దీనికి లిమిట్ లేదు.
ఓకే.
దీని ఫీజు కూడా 25,000 నుంచి మొదలయ్యి దానికి ఇంకా దాంట్లో ఉండే ఎంజాయ్మెంట్స్ ప్రకారం ఏంటంటే మొన్నటి పార్టీలో 50 లక్షలుగా తీసుకున్నారని చెప్తున్నారు.
50 లక్షల వరకు.
ఇది అంత భారీ స్థాయిలో చెప్తున్నారు వీళ్ళు. అంటే ఇక్కడ అసలు ఈ పార్టీలో కల్చర్ అనేది ఎక్కడ మొదలైందో మాకు తెలియదు. కానీ గతంలో రజనీష్ ఓషో ఆశ్రమం అనేవాళ్ళు. రజనీష్ ఆశ్రమాల్లో ఈ గ్రూప్ సెక్స్ జరిగేది. బాలీవుడ్ హీరో వినోద్ ఖన్నా దీంట్లో మెంబరు, ఆయన దీంట్లో వెళ్తూ ఉంటాడు అని చెప్పి అప్పట్లో వార్తలు వచ్చాయి నా చిన్నప్పుడు.
అవును
అతను చాలామంది అట్రాక్ట్ అయ్యేవాళ్ళు. సినిమా ప్రముఖులు కూడా ఈ ఓషో ఆశ్రమానికి వెళ్తూ ఉండేవాళ్ళు. అక్కడ ఏంటంటే ఓషో పుస్తకాలు రాశాడు దీని మీద, సంభోగం నుంచి సమాధి స్థితికి. అంటే మోక్షం కలగాలంటే మనం ఏదైతే ఎక్కువ మనం కోరుకుంటామో దాన్ని ఎక్కువ చేస్తే ఆటోమేటిక్గా దాని మీద వైరాగ్యం వచ్చి మనం దైవత్వానికి దగ్గర అవుతాం అనే కాన్సెప్ట్తో కొన్ని ఆధ్యాత్మిక ఆశ్రమాలు కూడా ఈ విశృంఖల శృంగారాన్ని ప్రోత్సహిస్తున్నాయి. అవి బయటికి రావట్లా. ఇప్పుడు మొన్న మనకి బెంగళూరు జరిగిన రేవ్ పార్టీ మనకి అదొకటే బయటకు వచ్చింది, కానీ రాని విషయాలు పార్టీలు చాలా ఉంటాయి.
అవును.
ఫామ్ హౌస్లో జరిగేవి సాధారణంగా బయటకు రావు. ఈ నిర్వాహకుల్లో ఏమైనా గొడవలు వచ్చిన తర్వాత వాళ్ళలో వాళ్ళే బయట పెట్టుకోవడం కోసం పోలీసులకి సమాచారం ఇవ్వడం తప్పితే సాధారణంగా బయటికి తెలియదు అది.
ఓకే.
లేదా పక్కింటి వాళ్ళన్నా చెప్పాలి. పక్క ఫామ్ హౌస్లో అంటే సాధారణంగా బయటికి కూడా రాదు.
అవును, ఎక్కడో ఊరికి చివర దూరంగా ఉంటారు.
చివరిలో జరుగుతూ ఉంటాయి, రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. మనకేంటంటే బెంగళూరు పార్టీనే గుర్తొస్తుంది, కానీ ఇంకా అయినా సరే జరుగుతూ ఉండే పార్టీలు ఇంకా ఉండుండొచ్చు.
అదే బెంగళూరు పార్టీ కూడా గుర్తు రావడానికి అందులో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్, అంటే YSRCP తాలూకు నాయకులు ఉన్నారు, ఈ సినీ నటి హేమ కావచ్చు, బుల్లితెర నటి ఐశ్వర్యరాయ్, వీళ్ళందరూ అంటే సినిమా వాళ్ళు ఇలాంటి పార్టీలో ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? అసలు అది కరెక్ట్ మెసేజేనా? అంటే చాలామంది ఆరాధిస్తూ ఉంటారు హీరోలను కానివ్వండి, హీరోయిన్స్ని కానివ్వండి, కానీ వాళ్ళు ఇలా డ్రగ్స్ ఇలాంటి వాటికి పార్టీలు అంటేనే డ్రగ్స్తో ముడిపడి ఉన్న పార్టీలు అని చెప్పేసి అంటున్నారు.
నిజంగా అయితే
మరి ఇలా వెళ్తుంటే వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు?
అసలు చాలా వరకు సినిమా వాళ్ళు వెళ్ళిన పక్కన పెడితే సినిమా వాళ్ళు సినిమాలే చెడగొడుతుంది అనిపిస్తుంది మనకి. ఎందుకంటే హరే రామ హరే కృష్ణ అనే సినిమా 1971లోనే ఇప్పుడు వచ్చింది. దాంట్లో ఆశా భోంస్లే సాంగ్ ఉంది, దమ్మార దమ్మ అనే సాంగ్, జీనత్ అమన్ మీద పాట.
అవును, దమ్మారే దమ్మ. అవును,
అప్పట్లోనే ఇది బాగా చాలా ఫేమస్, అది సెన్సేషనల్.
సెన్సేషనల్ సాంగ్ ఇది.
అంటే గంజాయి వీటి మీద ఆ పాట. తర్వాత 1975లో స్వర్గం నరకం సినిమాలో మోహన్ బాబు ఫస్ట్ సినిమా అది, దాసరి గారి డైరెక్షన్ వచ్చిన సినిమా. దాంట్లో కూడా గంజాయి మీద, మత్తుల మీద, వాటి మీద ఈ పాట. వాటి ప్రభావం ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే విచ్చలవిడితనం పెరిగిపోయింది. కుటుంబ వ్యవస్థలో కూడా కొంత మార్పులు వచ్చినాయి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు తగ్గిపోయినాయి సెల్ ఫోన్ వచ్చాక. పిల్లలతో కూడా ఇంటరాక్షన్ తగ్గిపోయింది పెద్దవాళ్ళకి. పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లా. ఇంకొకటి ఏంటంటే మనకి సామెతలు ఉన్నాయి గతంలో, పండగ నాడు కూడా పాత మొగుడేనా అనే సామెత. అలాగే నా చిన్నప్పుడు కథలు వినిపించేవాళ్ళు, రవికల పండుగ అని చేసేవాళ్ళు. ఆడవాళ్ళ జాకెట్లు తీసి నదిలో నీళ్ళు దిగేవాళ్ళు. ఈ జాకెట్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళు ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయేవాళ్ళు అని విన్నాను నేను. ఆ తర్వాత కారు కీస్ని మార్చుకుని ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఆ మోడర్న్ అయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు ఆ పార్టీకి వెళ్ళటం, వారు కారు తాళాలు ఒక డబ్బాలో వేయటం, ఎవరికి ఎవరికి వచ్చిందో వాళ్ళ భార్యను వాళ్ళు తీసుకెళ్ళిపోవటం అనేది.
కొంచెం మోడర్న్ అయ్యాక
అంటే భార్యల మార్పిడి, పార్ట్నర్స్ మార్పిడి.
పార్ట్నర్ స్వాపింగ్.
ఇలాంటి ఈ వెరైటీ ఎంజాయ్మెంట్ కోసమే ఇలాంటి రేవ్ పార్టీలకి ఆకర్షితులు అవుతున్నారు అనేది ఒక సమాచారం అయితే ఉంది.
ఓకే.
పైగా గ్రూప్ సెక్స్ అట. ఒకే అమ్మాయిని నలుగురు అబ్బాయిలతో ఎంజాయ్ చేయడం, లేదా గ్రూప్ సెక్స్ లాగా మార్చుకోవడం అక్కడ, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనేది నేను వింటున్నప్పుడు. ఇదంతా చాలా కొత్తగానే ఉంటుంది కానీ అంటే పాత సామెతలు కూడా గుర్తొస్తున్నాయి నాకు ఇది తెలుస్తుంటే.
అచ్చా సార్, ఈ డ్రగ్స్ అవి తీసుకోవడం కూడా మామూలుగా లీగల్గా కేసెస్ అవుతూ ఉంటాయి. మరి వాటిని ఫేస్ చేయడానికి సినిమాలు ప్రిపేర్ అయ్యి వెళ్తున్నారంటారు ఇలాంటి వాటికి?
సాధారణంగానండి అంటే మనకి ఈ కేసులో ఇరుక్కుంటే బయటపడడం చాలా కష్టం. షారుఖ్ ఖాన్ కొడుకు ఆర్యన్ ఖాన్ ఆయన కేసు నుంచి బయట తీసుకురావడానికి షారుఖ్ ఖాన్ ఎంత ఇబ్బందులు పడ్డాడు అనేది అందరం చూసాం మనం. అలాగే సుశాంత్ సింగ్ రాజ్పుత్ చచ్చిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు.
చనిపోయాడు.
ఈ డ్రగ్స్ ప్రభావం వల్లే వీళ్ళ కెరీర్ పాడైపోతూ ఉంటారు, సినిమా వాళ్ళ కెరీర్.
అవును, సూసైడ్.
తండ్రులు బాగా సంపాదించినప్పుడు వాళ్ళ పిల్లలు కూడా ఎంజాయ్మెంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు బాధ్యత లేకుండా. దానివల్ల కూడా వాళ్ళ వారసులు కూడా వీటిలో ఇరుక్కుపోతున్నారు. వాళ్ళు ఏంటంటే పబ్బుల్లో ఈ పరిచయాలు పెంచుకుంటారండి. పెంచుకుని ఎవరైతే డబ్బు బాగా ఉందో ఎవరిని అట్రాక్ట్ చేయొచ్చు, బలహీన మనస్కులు ఎవరు ఉండారో వాళ్ళని టార్గెట్ చేస్తారు వీళ్ళు. తర్వాత సమాచారాన్ని బయటికి పొక్కనివ్వరు.
ఓకే.
సమాచారం బయటకు వస్తుందంటే వాళ్ళని దీని గ్రూపులు తీసుకోరు.
అచ్చా.
అట్లా
అంటే సార్ ఇప్పుడు ఈ పార్టీస్లో ఓన్లీ బడాబాబుల పిల్లలు మాత్రమే ఉంటారు, సామాన్యులకి ఎవరికి అక్కడ ఎంట్రీ ఉండదు అంటారు. అది నిజంగా నిజమేనా, లేకపోతే డబ్బులు పెడితే ఎవరైనా వెళ్ళొచ్చా?
అంటే డబ్బులు పెడితే ఎవరైనా వెళ్ళొచ్చండి. అంటే లిమిట్ ఉంటాయి. ఇప్పుడు ఒక 25,000కి దానికి వెళ్ళే పార్టీకి ఒక రకమైన రేటు ఉంటుంది, 1,00,000 రూపాయలు దానికి ఒక రకమైన రేటు ఉంటుందంట, 2 లక్షలు కడితే ఒక రకమైన రేటు ఉంటుంది. అలాగే అంటే మిడిల్ క్లాస్ వాళ్ళని టార్గెట్ చేసుకోవచ్చు. సిగ్నల్ యాప్ల ద్వారా ఇవి ఆ గ్రూప్స్ క్రియేట్ చేసుకుని అలా చేస్తుంటారు.
కమ్యూనికేట్ చేసుకుంటారు. ఓకే. మరి ఈ డ్రగ్స్ తీసుకుంటే ఎన్నేళ్ళు శిక్షలు పడవచ్చు ఏంటి? ఇప్పుడున్న మరి హేమ పరిస్థితి ఏంటి? ఫస్ట్ ఏమో నేను ఇంట్లోనే ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను అని ఒక వీడియో, దాని వెంటనే అంటే మిస్కమ్యూనికేట్ చేయడం కోసం బిర్యానీ వండుతున్నాడు ఒక వీడియో, మొత్తం డైవర్ట్ చేసింది. ఇప్పుడు పోలీసులు కూడా అంపైన సీరియస్ అవుతున్నారు. అసలు ఎందుకు ఈ ఎన్ని డ్రామాలు
సాధారణంగా ఈ కేసులు ఏంటంటేనండి, మనకు చాలా వరకు కేసులుగా ముందు హడావుడి కనిపిస్తూ ఉంటుంది, తర్వాత అది ఏమవుతుందో కూడా తెలియదు. డ్రగ్స్ కేసులు మళ్ళీ మాయమైపోతాయి, దర్యాప్తు జరుగుతుందా లేదో కూడా తెలియదు, ఎంతవరకు వచ్చిందో కూడా తెలియదు. ఇంకొకటి ఏంటంటే ఒక్కోసారి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలిపెట్టేస్తారు.
ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని?
కౌన్సిలింగ్ ఇచ్చి వదిలిపెట్టేస్తారు. లేకపోతే డ్రగ్స్ లైట్గా మొదటిసారిగా వెళ్ళిన వాళ్ళు ఇట్లా వాళ్ళకి ఏంటంటే ఒక 20,000 రూపాయలు జరిమానా, 1 year jail శిక్ష, లేదా 2 పడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎక్కువ మోతాదులో వీటిలో బాగా బయటపడితే 10 ఏళ్ళు జైలు శిక్ష పడవచ్చు, 20 ఏళ్ళు పడవచ్చు.
10 ఏళ్ళు. Sir thank you sir. మరి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.
Thank you, thank you అండి. Thank you.
Please subscribe to Meta News. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.